కిందకుసారి థర్టీన్త్ సెప్టెంబర్ ఇక్కడికి రావడం జరిగింది థర్టీన్త్ సెప్టెంబర్ నాడు ఇచ్చేసినప్పుడు ఓవరాల్ ప్రాజెక్ట్ ఎయిటీ సిక్స్ పాయింట్ సిక్స్ వన్ పర్సెంట్ కంప్లీట్ అయ్యింది చాలా దగ్గరలో ఉన్నాం ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ చేసుకునే స్థాయిలో ఈరోజు మళ్ళీ మనం వచ్చిన సందర్భంలో నైంటీ వన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ అంటే ఎయిటీ సిక్స్ పాయింట్ సిక్స్ వన్ నుంచి నైంటీ వన్ పాయింట్ సెవెన్ ఈ రోజు గుర్తు చేసుకునే పరిస్థితిలో ఉన్నాం నేను ఎప్పుడు కూడా గుర్తు చేస్తూ ఉంటాను మొట్టమొదటిసారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ రివ్యూ పెట్టుకున్నప్పుడు ఆయన ఒక ఛాలెంజ్ గా ఒక డబ్బు చెప్పారు ఈ ప్రాజెక్టు సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గా అయ్యావు కాబట్టి ఈ ప్రాంతం నుంచి వచ్చావు కాబట్టి ఇది డిసెంబర్ ట్వంటీ ట్వంటీ సిక్స్ లో ఎస్టిమేటెడ్ కంప్లీషన్ డేట్ ఉంటే దానికి సిక్స్ మంత్స్ ముందే మనం కంప్లీట్ చేయాలి సో ఆ ఛాలెంజ్ స్వీకరించాం యాక్సెప్ట్ చేశాం అందరినీ ఆన్ బోర్డ్ చేసి ఒక ఎయిర్పోర్ట్ కట్టాలని నిజంగా మీరు అందరూ ఆలోచించండి ఒక చిన్న బిల్డింగ్ మన ఊర్లో ఒక ఇల్లు కట్టాలన్నా కనీసం త్రీ ఇయర్స్ పడుతుంది ఈ రోజుల్లో అందులో మనకి అనేక ఛాలెంజెస్ కూడా వస్తాయి ఒకటి కన్స్ట్రక్షన్ ఛాలెంజెస్ అయితే ప్రకృతి ఛాలెంజెస్ మనకి మాన్సూన్ వచ్చినా ఏ ఏ పందులు వచ్చినా ఇవన్నీ కూడా ప్రాజెక్ట్ డిలే అవడానికి కొన్ని కారణాలు ఉంటాయి అయినా సరే వాటన్నిటినీ కూడా ఎదుర్కొని రికార్డు టైంలో ఈ రోజు ఏర్పోర్ట్ని మనం కన్స్ట్రక్ట్ చేయడం జరుగుతుంది అంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆ రోజు వర్క్స్ ఉంటే ఈ రోజు విత్ ఇన్ సిక్స్టీన్ టు సెవెంటీన్ మంత్స్ లో మనం తీసుకుని వచ్చి నైన్టీ వన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ ఇంకో ఎయిట్ పాయింట్ త్రీ పర్సెంట్ పరిస్థితి ఉంది మనం జూన్ ట్వంటీ ట్వంటీ సిక్స్ కి ఇక్కడ నుంచి ఫ్లైట్స్ ఆ టైంలో లో ప్రారంభించాలనే ఒక ప్రోగ్రామ్ పెట్టుకున్నాం అయితే డిసెంబర్ ఎండ్ గానీ జనవరి లో గానీ ఎర్లీ జనవరిలో లో గానీ టెస్ట్ ఫ్లైట్ ఒకటి వాల్యుడేషన్ ఫ్లైట్ అని ఉంటుంది ఆ ఫ్లైట్ కూడా ఇక్కడ ల్యాండ్ చేయడానికి ఫస్ట్ ఫ్లైట్ అది టెస్టింగ్ ఫ్లైట్ కింద అది ల్యాండ్ చేయడానికి అన్ని కూడా ఆన్ ప్రోగ్రెస్ బ్రహ్మాండంగా ఉన్నాయి సో ఆ కార్యక్రమాన్ని కూడా చేసి వీలైతే ముఖ్యమంత్రి గారు కూడా కార్యక్రమానికి ఆహ్వానించాలని చూసుకుంటున్నాం అలాగే ఈ ప్రాజెక్టు తాలూకా ఇంపాక్ట్ ఏ రకంగా ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు తెలుసు అర్థం కూడా చేసుకున్నారు ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ ఎప్పటి నుంచి అయితే ఒక కన్స్ట్రక్ట్ చేస్తామన్నటువంటి ఒక నానుడిందో అప్పటి నుంచి ఇక్కడ గ్రోత్ తాలూకా స్కోప్ కానీ ఇక్కడ ఎకనామిక్ యాక్టివిటీ వీటన్నింటిలో చాలా బూస్ట్ వచ్చింది రియల్ ఎస్టేట్ చూసుకున్న ఎడిషనల్ యాక్టివిటీ చూసుకున్నా వీటన్నింటిలో కూడా చాలా ప్రోగ్రెస్ వచ్చింది అదే ఎయిర్పోర్ట్ పూర్తయిన తర్వాత ఎప్పుడైతే ఇక్కడ ట్రాఫిక్ కానీ అన్ని మూమెంట్ కూడా జరుగుతుందో ఇంకా శరవేగంగా ఇక్కడ ఎకనామిక్ యాక్టివిటీ కూడా బూస్టప్ అవడానికి అవకాశం ఉంటుంది ప్రభుత్వం కూడా గోగాపురం ఎయిర్పోర్ట్ ని రాష్ట్ర ప్రభుత్వం ఒక కేంద్రంగా చేసుకుంది అంటే ఉత్తరాంధ్రలో ఏ డెవలప్మెంట్ చేసినా గోగాపురం ఎయిర్పోర్ట్ ని ఒక కేంద్రంగా చేసుకుని అన్ని కార్యక్రమాలు కూడా ఇక్కడ నుంచి మొదలు పెట్టడం జరుగుతుంది హోటల్స్ చూసుకుంటే ఎయిర్పోర్ట్ లోనే ఒక హోటల్ రాబోతుంది అడిషనల్ గా టూ హోటల్స్ ఇక్కడ మనకి సంద్రే వాళ్ళ ఇంకో హోటల్ ఉంది ఇంకా మేపేర్ గాని లేకపోతే ఓబరాయ్ గానీ వాళ్ళతో కూడా మరొక రెండు హోటల్స్ ఇక్కడ నిర్మించడానికి అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం ఫైవ్ హండ్రెడ్ ఏకర్స్ జిఎంఆర్ సంస్థకి కి ఎందుకంటే ఏరో స్పేస్ కి సంబంధించిన ఏవియేషన్ కి సంబంధించిన ఇండస్ట్రీస్ కూడా రావాలి మేము గతంలో కూడా చెప్పాము ఎయిర్పోర్ట్ కడుతున్నామని అంటే కేవలం రాకపోకల కోసం కాదు ఇక్కడ జాబ్ క్రియేషన్ జరగాలి జాబ్ క్రియేషన్ జరగాలని అంటే ఎయిరో స్పేస్ ఏవియేషన్ ఇండస్ట్రీస్ రావాలి పెద్ద పెద్ద కంపెనీలు ఏవియేషన్ తో రిలేటెడ్ చాలా ఇండస్ట్రీస్ ఈ రోజు ఉన్నాయి ఇంజనీర్స్ దగ్గర నుంచి స్కిల్డ్ పీపుల్ వరకు ఎంప్లాయ్ చేసుకునే కెపాసిటీ ఏవియేషన్ ఇండస్ట్రీకి